నమస్తే, ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. మరి వివరాలకు వెళ్తే, అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని అనంతపురం రోడ్డులో ఉన్నటువంటి ఓ ప్రాంతంలో స్థల వివాదం కొనసాగుతోంది. మరి ఓ వ్యక్తి ప్లాట్లుగా విభజించుకొని ప్లాట్లు అమ్ముతూ ఉండగా, సిపిఎం పార్టీకి చెందినటువంటి కొందరు పేదలకు ఇళ్ల స్థలాలు కావాలని టెంట్లు వేయించారు. దాదాపు యాభై పైగా టెంట్లు వేయించారు. దాదాపు గంట ఒకటిన్నర నెల కొనసాగుతుంది. ఇందుకు సంబంధించి మరి మేము గుడిసెలేసినటువంటి వారికి అందరికీ కూడా ఇళ్ల పట్టాలు వేయాలని వారు ఒకవైపు ఉద్యమాలు కొనసాగిస్తున్నారు. అయితే మ్, మరి పూర్తి వివరాల్లోనికి వెళ్తే, ఈ యొక్క భూమి కడపలోని శంకర మఠానికి చెందినది వంటిదిగా రెవెన్యూ అధికారులు వివరిస్తూ ఈ పూర్వాపరాలను మరి ఆర్డీఓ గారికి విన్నవించడం జరిగింది. ఆర్డీఓ మరి ఈ వివరాలు కోరుతూ, అంటే ఈ యొక్క శంకర మఠం భూములు ఎవరి పేరు ఉన్నాయి అనేటువంటి విధానాన్ని దేవాదాయ ధర్మాదాయ శాఖ ఉన్నతాధికారులకు వివరణ కోరుతూ మరి ఉత్తరం పెట్టినట్లు తెలుస్తోంది. ఏదేమైనా మరి భూముల వివరాలు సక్రమంగా రికార్డుల్లో లేకపోవడం వల్ల ప్రభుత్వ భూములు అని చెప్పి మరి సిపిఎం పార్టీ నాయకులు కా కొందరు ప్రజలకు మరి గృహ నిర్ గృహాల కోసం మరి గుడిసెలు వేయించారు. మరి ఈ యొక్క స్థలాలు సిపిఎం వ్యక్తులకు దొరుకుతాయా, లేకపోతే లేఅవుట్ వేసినటువంటి వ్యక్తి అక్రమంగా అమ్ముకోవడానికి పనికొస్తాయా, లేకపోతే శంకర మఠానికి చెందినటువంటి భూములుగా అధికారులు నిర్ణయించి సర్వే చేయించి శంకర మఠానికి అప్పగిస్తారనేటువంటిది మిలియన్ డాలర్ల ప్రశ్నగా గుత్తిలో మిగిలిపోయింది. ఇందులో భాగంగా సంబంధిత వ్యక్తి ప్లాట్లు వేసే సమయంలో వ్యవసాయ భూమిని వ్యవసాయేతర భూమిగా నాలా కట్టాడా లేదా, అనుమతులు వచ్చాయా లేదా, ఒకవేళ అనుమతులు వచ్చింటే మున్సిపాలిటీ అప్రూవల్ ఉందా, మున్సిపల్ అప్రూవల్ ఉంటే ఎకరానికి ఐదు సెంట్ల భూమిని ప్రభుత్వానికి తీసేశాడా, ఐదు ఎకరాలు ఇరవై ఐదు ఎకరాల భూమిని ఇరవై ఐదు సెంట్ల భూమిని మున్సిపాలిటీకి కేటాయించాడా అనేటువంటి వివరాలు సంసిద్ధంగా లేవని తెలుస్తోంది. ఏదైనా మీమాంసగా మిగిలిపోతున్నటువంటి ఈ విధానాన్ని అటు మున్సిపల్ అధికారులు అయితేనేమి, ఇటు రెవెన్యూ అధికారులు అయితేనేమి, అటు దేవాదాయ ధర్మాదాయ శాఖ అధికారులు అయితేనేమి మరి ఈ యొక్క గుట్టు విప్పి ఆ భూములపై తే తేట తెల్లం చేసి అటు ప్రజలకు కానీ ఇటు ప్రభుత్వానికి కానీ లేక శంకర మఠానికి కానీ మరి కేటాయించాలని చెప్పి ఇటువంటి దీనిలో అనుమానాలకు తావు లేకుండా అధికారులు చూడాలని పలువురు డిమాండ్ చేస్తున్నారు.